నైమిశారణ్యం. నైమిశారణ్యం వైష్ణవ దివ్య దేశాలలో అద్భుతమైన పుణ్యక్షేత్రం. ఇక్కడ వనరూపిగానున్న స్వామికే ఆరాధన జరుగుతుంది. నైమిశారణ్యం ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్ జిల్లాలో లక్నోకు 94 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ నైమిశారణ్యం వైదిక యుగం నుండి హిందువులకు ముఖ్యమైన తీర్థ స్థానంగా నిలుస్తోంది. నిమి అంటే చక్రం, అరణ్యం అంటే అడవి. ఒక పెద్ద చక్రం అటవీ ప్రాంతంలోకి వచ్చి విరిగిపోయిన ప్రదేశం కనుకనే ఇది నైమిశారణ్యం అయింది. గోమతి నది ఒడ్డున ఉన్న ఈ ప్రాంతం వేలాది సాధు సన్యాసుల తపమాచరించే పవిత్ర ప్రదేశం. వేదవ్యాసుడు నైమిశారణ్యంలోనే మహాభారతాన్ని రచించినట్టు తెలుస్తోంది. మహాభారతం, రామాయణం, వాయుపురాణం, వరాహ పురాణాలలో నైమిశారణ్యం ప్రస్తావన ఉంది. వేదవ్యాసుడు వేదాలను, అన్ని పురాణాలను తన శిష్యులకు బోధించిన పరమ పావన ప్రదేశం నైమిశారణ్యం.
నమస్కారం.
नैमिषारण्य ये तपोभूमि, यहाँ पे चार युगों का, चार तीर्थों का महत्व। सतयुगे नैमिषारण्य, त्रेतायाम च पुष्करे, द्वापरे कुरुक्षेत्रे, कलौ गंगा प्रवर्तते हैं। तो ये सदियों का तीर्थ नैमिषारण्य है। ये भगवान ब्रह्मा के मन के द्वारा उत्पन्न किया हुआ ब्रह्म मनोमय चक्र है। 88,000 ऋषियों को तपोभूमि बताने के लिए भगवान ने इसको पृथ्वी मंडल पे छोड़ा, जिसकी नेमी यहाँ पर सीन हुई और ये तीर्थ प्राप्त हुआ।
మునులు బ్రహ్మ వద్దకు పోయి భూమి మీద తపస్సు చేయుటకు తగిన స్థలమేదని ప్రశ్నించగా, బ్రహ్మ దర్భంతోనొక వలయమును చేసి భూమిపై విడిచి ఇది పడిన చోట తపస్సు చేయదగిన స్థలమని చెప్పేనట. అది పడిన చోటే నైమిశారణ్యము. ఇక్కడే వ్యాసపీఠం, దదీచాకుండం ఉన్నాయి. శ్రీ ఆదిశంకరులు ఇక్కడి లలితాదేవిని దర్శించి లలితా పంచకాన్ని రచించినట్టు చెబుతారు. మొదట సత్యనారాయణ వ్రత విధానాన్ని సూత మహాముని శౌనకాదికులకు ఇక్కడే వివరించాడు.
कौशल किशोर दीक्षित, माँ ललिता देवी मंदिर, नैमिषारण्य तीर्थ धाम। ये राजराजेश्वरी त्रिपुर सुंदरी ललिता परमेश्वरी, करोड़ों ब्रह्मांड की नायिका ललिता परमेश्वरी, चिदग्न कुंड संभूता देव कार्य समुद्धता, जो ललिता सहस्त्र नाम में श्लोक आता वो ललिता देवी मात्र विश्व में एक स्थान है जो नैमिषारण्य में। वाराणस्या विशालाक्षी नैमिषे च लिंग धारिणी, बनारस में विशालाक्षी देवी है, नैमिषारण्य में लिंग को धारण करने वाली आदि पराशक्ति ललिता देवी।
ఫాల్గుణ మాసంలో పరిక్రమణలో భాగంగా భక్తులు నైమిశారణ్యంలో మొదలుపెట్టి 11 పవిత్ర క్షేత్రాలలో మజిలీలు చేసుకుంటూ మాఘమాసంలో ప్రయాగలోని త్రివేణి సంగం వద్ద ముగుస్తారు.
వేల సంవత్సరాలు ఋషులు, మునులు తపస్సు చేసిన తపోవనం, పరమ పవిత్ర దివ్య ప్రదేశం ఈ నైమిశారణ్యం. చక్రతీర్థం ఒడ్డున
చక్రతాళ్వారు, వినాయక, శ్రీరామ లక్ష్మణ సీతా ఆలయాలు ఉన్నాయి.
ఈ నైమిషారణ్యాన్ని నివాసయోగ్యంగా అనుగ్రహించిన దేవత లలితాదేవి. పాలరాతి తోరణాలు, విశాలమైన మండపం ఉండి నిత్య జనసందోహాలతో అమ్మవారి పూజలతో కళకళలాడుతూ ఉంటుంది. ఈ పుణ్యక్షేత్రాన్ని తప్పకుండా దర్శించి తరించండి.